ఎలాన్ మస్క్ టెక్నాలజీ బిజినెస్లో సూపర్ స్టార్, ప్రపంచమే ఆశ్చర్యపోయే ట్రాక్ రికార్డున్న బిజినెస్ మ్యాన్. నిన్నటిదాకా ట్రంప్ పక్కనే ఉన్న నాయకుడు. కానీ అమెరికా సర్కార్ దగ్గర నుంచి ఆయన తప్పుకోగానే ఆయన మీద వివాదాల బాంబు పడింది. డ్రగ్స్ మరకలు మస్క్కి మస్తుగా అంటుకున్నాయి. ఆ బ్రేకింగ్ చూస్తున్నాం మనం. ఎలాన్ మస్క్ డ్రగ్స్ తీసుకున్నట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. మస్క్ పై న్యూయార్క్ టైమ్స్ సంచలన రిపోర్ట్ ఇచ్చింది. కెటామైన్, ఎక్స్టసీ, సైకడెలిక్ మష్రూమ్స్ని మస్క్ వాడాడంటూ ప్రచురించింది ఒక కథనాన్ని. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో మస్క్ డ్రగ్స్ వాడినట్లుగా వార్తలు ఉంది. కెటామైన్ చట్టబద్ధంగా వాడడానికి అనుమతి ఉన్నా ఇతర డ్రగ్స్తో కలిపి వాడడం నిషేధం. అయితే మస్క్ కెటామైన్ని ఆ ఇతర డ్రగ్స్తో కలిపి వాడుతున్నట్లుగా ఈ నివేదికలో ఉంది. ఎలాన్ మస్క్ వీడుకోలు వేళ హాట్ టాపిక్గా మారింది ఇప్పుడు డ్రగ్స్ న్యూస్. అది ఎలాన్ మస్క్ గవర్నమెంట్ నుంచి తప్పుకుంటున్నాడు. తప్పుకునే ఈ టైంలో ఇలాంటి ఆరోపణలు రావడం, ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఎందుకంటే ఈ ఆరోపణలు తెలుసుకుంటున్న మస్క్ ఇస్తున్న ఎక్స్ప్రెషన్స్ ఇప్పుడు అంతర్జాతీయంగా వైరల్ అవుతున్నాయి. ప్రపంచ బిలియనీర్ ఎలాన్ మస్క్ డిప్రెషన్ నుంచి బయటపడడానికి కెటామైన్ వంటి సైకడెలిక్ డ్రగ్స్ వాడడం గతేడాది వార్తల్లో నిలిచింది. సో దానికి సంబంధించి ఈ పిక్స్ అండ్ వీడియో కూడా మనం చూస్తున్నాం. ప్రైవేట్ పార్టీల్లో Elon Musk L S D, cocaine, ecstasy, psychedelic మష్రూమ్లను తీసుకునేవాడని దగ్గర నుంచి గమనించిన కొందరు చెబుతున్నారు. ఆ మొహంలో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, మొహం మీద ఉండే చిన్న చిన్న ఆ ఘాట్లు కావచ్చు, లేదా గుర్తులైన, లేదా రెండు వేల పద్దెనిమిదిలో లాస్ ఏంజల్స్ జరిగిన పార్టీలో ఎలాన్ మస్క్ చాలా యాసిడ్ టాబ్లెట్ తీసుకున్నట్టుగా సమాచారం. రెండు వేల పంతొమ్మిది మెక్సికోలో జరిగిన ఒక పార్టీలో కూడా మ్యాజిక్ పుట్టగొడుగుల్ని సేవించాడు. రెండు వేల ఇరవై ఒకటిలో మియామిలోని ఆర్చ్ బెసెల్ హౌస్ పార్టీకి కెటామైన్ సేవిస్తూ కనిపించారు. ఇక మరొక సంఘటనలో రెండు వేల పదిహేడులో కంపెనీ ఈవెంట్లో కొంతమంది స్పేస్ ఎక్స్ ఎగ్జిక్యూటివ్లు మస్క్ ప్రవర్తనలో మార్పును గమనించారు. కాలిఫోర్నియాలోని ఒక సమావేశానికి లేటుగా వచ్చిన మస్క్ మత్తులో ఇష్టం వచ్చినట్లుగా బూతులు మాట్లాడారు. రెండు వేల పద్దెనిమిదిలో జో రోగన్ షోలో గంజాయిని సేవిస్తూ కనిపించిన మస్క్ తర్వాత నాసాతో ఇబ్బందుల్లో పడ్డాడు. ఇప్పుడు మరోసారి అంతర్జాతీయ మీడియా వెల్లడించిన కథనం ప్రకారం మళ్లీ వార్తల్లో నిలిచారు మస్క్. మరోవైపు బిలియనీర్ ఎలాన్ మస్క్ వీడుకోలు వేళ ఆసక్తికర ఘటన వెలుగులోకి వచ్చింది. ఎలాన్ మస్క్ కొన్ని రకాల డ్రగ్స్ వినియోగిస్తున్నారంటూ కథనం రావడంతో వైట్ హౌస్లో ఉన్నప్పుడు కూడా వీటిని వినియోగించారా అని మస్క్ని విలేకరి ప్రశ్నించారు. మస్క్ స్పందిస్తూ అది తప్పుడు కథనం అంటూ సమాధానం ఇచ్చారు. అయినప్పటికీ మస్క్ ముఖంపై గాయం పలు అనుమానాలకు తావిస్తోంది. మస్క్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, ప్రవర్తన కావచ్చు, ఆయన డ్రగ్స్ తీసుకున్నాడు అన్నట్లుగా చర్చ నడిచేలా చేస్తోంది.